పేదల పక్షాన నిలిచేది ఎర్రజెండా అని, దోపిడీ వ్యవస్థ ఉన్నంతకాలం కమ్యూనిస్టు అవసరమని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు హరినాథ్ రెడ్డి పేర్కొన్నారు. గూడూరు పట్టణంలోని విశ్రాంత ఉద్యోగుల భవనంలో జరిగిన సిపిఐ నియోజకవర్గ రెండో మహాసభలో ఆయన పాల్గొని మాట్లాడారు. పట్టణంలోని పాత బస్టాండ్ ప్రాంతంలో ఉన్న విశ్రాంత ఉద్యోగుల భవనంలో సిపిఐ గూడూరు నియోజకవర్గం రెండో మహాసభ సివిఆర్ కుమార్, గూండాల రమేష్ అధ్యక్షతన జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథులుగా సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు హరినాథ్ రెడ్డి, జిల్లా కార్యదర్శి మురళి హాజరయ్యారు. ముందుగా భవనం వరకు ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో హరినాథ్ రెడ్డి తదితరులు మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతే సిపిఐ ధ్యేయమన్నారు. వందేళ్లుగా పార్టీ ఎన్నో పోరాటాలు చేసి కార్మికులు, కర్షకులు, పేదల పక్షాన నిలిచిందని పేర్కొన్నారు. ప్రజల పక్షాన పోరాడేది కమ్యూనిస్టులేనని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం కార్పొరేటర్లకు కొమ్ము కాస్తూ కార్మికుల హక్కులను కాలరాస్తుందన్నారు. డబుల్ ఇంజిన్ సర్కార్ పేరిట కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలను దగా చేస్తున్నాయని, స్మార్ట్ మీటర్ల పేరుతో పేదలపై విద్యుత్ భారాన్ని మోపుతున్నాయని వారు వివరించారు.
రెండింతలు చేసి పడేస్తారు. ఆ చదివే కదా మళ్ళా చెప్పేది, ఫస్ట్ ఇయర్లో ఉండేది సెకండ్ ఇయర్లో కొంచెం సబ్జెక్టు అదే సబ్జెక్టు పైన ఇంకొంచెం ఎక్కువగా రావచ్చు. ఇంకోటి వాళ్ళే ఐవార్లు, ఐవార్ల జీతాలు పెంచడం, ఆ ఐవార్లు వీడు చదువు చెప్తాడు, ఆ పుస్తకాలే ఉంటాయి. కనపడకుండా అన్న పోయినాడు, వల్లభనేని వంశీని జైల్లో పెట్టారంట. మంచిదే, వీళ్ళంతా అవినీతి చేశారు కాబట్టి జైల్లో పెట్టారు. నేను మనకేం అభ్యంతరాలు లేవు ఇందులో. ఏ అవినీతి పరుణ్ణి వదలమని మనం చెప్పడం లే. గతంలో చంద్రబాబు అవినీతి చేసినాడు, ఆయన జైల్లో పెట్టారు. కానీ దేశ రాష్ట్రానికి మనకు ఒరిగిందేమనేది నా ప్రశ్న. నువ్వు వాడిని జైల్లో పెట్టావు, వాడు వచ్చిన తర్వాత నువ్వు జైల్లో పెట్టుకుంటూ జైల్లో పెడుతున్నావు. రేపు చంద్రబాబు నాయుడు ఓడిపోయి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే, నేను జగన్మోహన్ రెడ్డి రావాలనుకున్నా, మనమే రావాలి అధికారంలోకి అనుకుంటున్నా, మనమంతా చైతన్యం అయిపోయి ఈ వెధవలు ఇద్దరు పోవాలి, మనలాంటి పార్టీలన్నీ కలిసి అధికారంలోకి రావాలి. కానీ వస్తే ఏం చేస్తాడు? చంద్రబాబుని లోపల పెడతాడు, కొడుకుని ముందు లోపల ఎత్తిపోయేస్తాడు. ఈడు వాణ్ణి వాడు ఈయన్ని జైల్లో పెట్టుకునే వల్ల నాకు నీకు ఇదే సమాజానికి రాష్ట్రానికి మనందరికీ ఒరిగింది ఏందనేది నా ప్రశ్న. మీ రాజకీయ కక్ష సాధింపుల కోసం పెడుతున్నారా, నిజంగా సమాజానికి మేలు చేయడానికి వదులుతున్నారు? ఈరోజు మీరే చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు.
కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించి వందేళ్లు పూర్తిగా వస్తున్నది. వంద సంవత్సరాలుగా కార్మికుల కోసం, కర్షకుల కోసం, పేద వర్గాల కోసం అనేక పోరాటాలు చేసి కార్మికులకు అండగా ఉండేటువంటి ఎర్ర జెండా సిపిఐ పార్టీ, దానికి అనుబంధంగా ఉండేటువంటి వివిధ ప్రజా సంఘాలన్నీ కూడా కార్మిక పార్టీగా కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవిస్తున్నా ఎక్కడ అన్యాయం జరిగినా పేదవర్గానికి అండగా ఉండేటువంటి ఈ ఎర్ర జెండా వంద సంవత్సరాలుగా పేదవర్గానికి అండగా ఉండేటువంటి భూ సమస్యలు కానీ, ఎక్కడైతే కార్మికుల యొక్క జీతభత్యాలు కానీ, అన్యాయాన్ని ఎదిరించడంలో కానీ రాజలేని పోరాటం చేసినటువంటి చరిత్ర కలిగిన పార్టీ.
మొదటి మహాసభను కూడా ఇక్కడే ప్రారంభ ఇక్కడే జరుపుకున్నాం. ఈ తర్వాత ఈ మూడు సంవత్సరాలు కూడా అనేక సమస్యల పట్ల మనం ప్రారంభం చే మనం సమస్యల పట్ల పోరాడి సాధించుకున్నటువంటి విజయాలు ఉన్నాయి. అదేవిధంగా ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటన్నిటి మీద కూడా మనం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే తిరుపతి జిల్లాలో మనం కలిసిన తర్వాత ఇప్పుడు మనకున్నటువంటి పరిస్థితిలో ఒక మంచి జిల్లా నాయకత్వం అన్ని రంగాల్లో కూడా ముందుంది. ఇక్కడ మనకెంతా కూడా పరిష్కారం చూసేదానికి కూడా ఈ తిరుపతి జిల్లా నుంచి ఒక మంచి పరిష్కార మార్గానికి మనము ముందుకు పోతామనే ఉద్దేశంతోనే ఇక్కడ కూడా అనేక కార్మిక సంఘాలు, అదేవిధంగా ప్రజా సంఘాలు కూడా ఇక్కడ బలోపేతం అవుతూ ఉన్నాయి. ఈ సందర్భంలో మనం కూడా ఏంటంటే ఇక్కడ గూడూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పార్టీ, ప్రజా సంఘాల నాయకత్వం అంతా కూడా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. దీని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఈ నియోజకవర్గంలో గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అనేక పరిశ్రమలు వచ్చాయి.
ఈ సమావేశంలో సిపిఐ వివిధ సంఘాల నాయకులు ప్రభాకర్, చంద్రశేఖర్ రెడ్డి, రాధాకృష్ణ, శశికుమార్, కాళేశ, నారాయణ, సివిఆర్ కుమార్, శ్రీనివాసమూర్తి, రమేష్, మహేంద్ర, ఉదయ్, రాఘవయ్య, గోపి, ప్రసన్న, సునీల్, వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.